బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిలు గోకుల్ కృష్ణ, సురేందర్, జిల్లా అధ్యక్షుడు పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, ముఖ్య సలహాదారులు చంద్రయ్య స్వామి, కార్యదర్శి సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయిలు, జిల్లా మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజుల గౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమని, అధికార ప్రతినిధి మంగగౌడ్, కార్యదర్శి మానస, యువజన విభాగ అధ్యక్షులు జావీద్, సదాశివపేట మండల అధ్యక్షుడు కుమ్మరి గోపాల్, జరాసంఘం మండల అధ్యక్షుడు శివకుమార్, భద్రప్ప, సంగమేష్, ఆంజనేయులు మరియు బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జీవో నంబర్ 9ని మరి హైకోర్టు న్యాయస్థానము స్టే విధించడం వల్ల ఇవాళ తెలంగాణలో ఉన్న బీసీలు ఎంతో బాధతో బాధపడుతున్నటువంటి విషయము న్యాయస్థానము గ్రహిస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. మరి బీసీల సంఖ్య 56-60% ఉన్నప్పటికీ కూడా 42% మరి రిజర్వేషన్లు ప్రభుత్వం కల్పిస్తే మరి అది గవర్నర్ నుంచి రాష్ట్రపతికి పోయి అక్కడ ఆగిపోవడం చాలా దురదృష్టకరం. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం మరి చర్య తీసుకొని ఎంబడే ఈ జీవోను సుప్రీంకోర్టు ద్వారా అయినా సరే దీని మీద స్టే ఇచ్చి యథావిధిగా 42% రిజర్వేషన్ అమలు చేసినట్టయితే విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా, మళ్ళీ రాజకీయ పరంగా కూడా బీసీలకు ఒక అవకాశాన్ని కల్పించినట్టు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కొన్ని రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మేము ఎందుకు చేయాలన్న ఆలోచన పక్కకు పెట్టి మరి కేంద్ర ప్రభుత్వము పెద్ద మనసు చేసుకొని బీసీల పైన మీరు కనికరించి ఈ యొక్క జీవోను అమలు చేసినట్టయితే బీసీలు కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా బీసీలు అంటే ఆషామాష కాదు. మరి ఇన్నేండ్ల నుంచి అందరికి అవకాశాలు ఇచ్చినా మీ చేతి కింద పనిచేస్తూ మిమ్మల్ని గద్దెలెక్కించిన చరిత్ర ఈ బీసీలదే అన్న సంగతి మర్చిపోయి రాజకీయ లబ్ధి కోసం బీసీలను వాడుకోవద్దని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఆర్ కృష్ణయ్య గారు జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆదేశాల మేరకు మరి సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఈ ర్యాలీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాలు ఆలోచించవలసిన అవసరం, బీసీలకు ఇవ్వవలసిన రిజర్వేషన్లు ఇవ్వాలని కోర్టులో అడ్డమేసి బీసీలకు నష్టం జరిగే విధంగా చేసే వాళ్లకు మరి బీసీలే బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అగ్రకులాలలో కూడా బీసీలకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కొంతమంది చీడ పురుగులు తలిగి మరి కోర్టుకు పోవాల్సిన అవసరము మీకు ఎందుకు వచ్చిందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అన్ని పార్టీలు ఆమోదం తెలిపినప్పటికీ కూడా మరి కేంద్ర ప్రభుత్వంలో ఎందుకు ఆగింది అనేది ఒక్కసారి ప్రతి బీసీ సోదరుడు ఆలోచించుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ప్రతి బీసీ కూడా, ప్రతి బీసీ బిడ్డ కూడా మేము మా జనాభా ప్రతిపాదిక పైన మాకు అన్ని హక్కులు కావాలని అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అందుకే దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అయ్యా మా 42% రిజర్వేషన్ని మీరు అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకొని పునరాలోచన చేస్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి 14 తారీఖు నాడు బంద్కు పిలిపించినాము. ఆ బంద్ను విజయవంతం చేయాలని ప్రతి బీసీ సోదరులకు, బీసీ సోదరిమణులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీసీలంతా చులకనైపోయినారు. ఇలా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, పార్లమెంట్ స్థాయి దాకా కూడా ఇలా బీసీలు అసెంబ్లీకి పార్లమెంటుకు పోయి చట్టసభల్లో కూర్చునే అవకాశము ఓట్ బ్యాంకు బీసీలది ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై బీసీ.
ర్యాలీని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వము బీసీలను మరి ఎదిగేలా ఒక జీవో నంబర్ 9ను స్థానిక సంస్థలకు అనుకూలంగా ఉన్నటువంటి జీవో నంబర్ 9ను తీసుకొని మరి అసెంబ్లీలో పెట్టి అఖిల పక్షాలు అందరినీ కూడా కలుపుకొని ఆ జీవోను గవర్నర్ పంపినట్లయితే అక్కడ పంపించిన తర్వాత కూడా మరి గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పటికీ 6 నెలలు గడిచిపోయినాయి. అంటే పరోక్షంగా ఈ 6 నెలలు గడిచిపోయిన జీవోలు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే అవి పరోక్షంగా పాస్ అయినట్లు లెక్క. కానీ అవేమి పట్టించుకోకుండా హైకోర్టు కూడా ఈరోజు జీవో నంబర్ 9 కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసి మరి బీసీలకు అన్యాయం చేసిందిగా మేమందరం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క జీవో నంబర్ను 9ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి పునఃపరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించి సుప్రీంకోర్టులో కూడా మరి ఈ జీవో నంబర్ను పాస్ చేసి బీసీలకు స్థానిక సంస్థలలో మరి న్యాయం చేసినట్లయితే బీసీలందరూ ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జై బీసీ.